హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ రైతు భరోసా పేమెంట్ గురించి. అయితే మొత్తానికి తెలంగాణ రైతు భరోసా పేమెంట్ రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ ఎకరానికి ఆరు వేల చొప్పున మనకు నిన్న సోమవారం నాడు నిధులు విడుదలయ్యాయి. చాలామందికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. అయితే మరికొన్ని జిల్లాలకు సంబంధించి చాలామంది మాకు పడలేవు సార్, రాలేవు సార్ అని అంటున్నారు. అయితే వాస్తవానికి ఎంతమంది లబ్ధిదారులకి రైతు భరోసా పేమెంట్ పడ్డాయి, మరి ఎన్ని లక్షల మంది ఖాతాలో ఈ రైతు భరోసా పేమెంట్ వేశారు? మొత్తానికి తెలంగాణలో రాష్ట్రంలో వచ్చేసి మొత్తానికి పద్దెనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల ఎకరాలకు చెందిన సుమారుగా పదమూడు లక్షల మంది రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు జమ చేసినట్లు తెలంగాణ వ్యవసాయ శాఖ ప్రకటించింది. అయినప్పటికీ చాలామంది కొందరికి పడలేమని చెప్పేసి కామెంట్లు తెలియజేస్తున్నారు. కాబట్టి వాటి వాళ్ళ కోసమే ఈ స్పెషల్గా ఈ వీడియో మీకోసం లైవ్ ప్రూఫ్తో సహా చూపించడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి తెలంగాణలో రైతు భరోసా నిధులు విడుదల అని చెప్పేసి మొత్తం తెలంగాణ తెలంగాణలో మూడో విడత విడత రైతు భరోసా నిధులను రైతుల ఖాతాలో జమ చేస్తారు. తెలంగాణలో కొద్ది రోజులకు రైతులకు రైతు భరోసా జమ చేస్తారు. అయితే మూడో విడతలో రెండెకరాల వరకు వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములకు ఉన్నటువంటి రైతులకు సోమవారం నిధులు విడుదల చేసినట్లు వ్యవసాయ శాఖ క్లియర్గా వెల్లడించింది. ఇక తెలంగాణలో రైతులకు మూడో విడత రైతు భరోసా నిధులను జమ చేశారు. జనవరి ట్వంటీ సెవెంత్న ఐదు వందల యాభై ఏడు గ్రామాలకు పైలట్ ప్రాతిపదికన రైతు భరోసా జమ చేశారు. మొత్తానికి నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు సుమారుగా ఇక్కడ కోట్లలో అంటే ఐదు కోట్ల అరవై ఎనిమిది అరవై ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది వేల కోట్ల అంటే అరవై యాభై ఆరు చేంజ్ కోట్ల రూపాయలు మొదటి విడతలో, తర్వాత తొంభై నాలుగు లక్షల రూపాయల తొంభై తొమ్మిది లక్షల నలభై వేల మూడు వందల ముప్పై రెండు పాయింట్ మూడు ఐదు ఎకరాలకు రైతు భరోసా చెల్లించారని చెప్పేసి క్లియర్గా వెల్లడించారు. ఇక ఫిబ్రవరి ఐదవ తేదీన రెండో విడతలో పదిహేడు లక్షల మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది మంది రైతులకు చెందినటువంటి రైతు భరోసా పేమెంట్ ఇలా తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల ముప్పై నాలుగు పాయింట్ రెండు సున్నా ఎకరాలకు రైతు భరోసా చెల్లించారు. ఎకరం లోపు పొలం ఉన్న వారికి అంటే ఇక్కడ సుమారుగా కోట్లను అంటే ఐదు కోట్ల యాభై ఏడు లక్షల యాభై నాలుగు వేల ఏడు వేల పంతొమ్మిది కోట్లను చెల్లించారు. మూడో విడతలో సోమవారం నాడు వచ్చేసి రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా చెల్లించారు. మొత్తానికి పదమూడు ఇరవై పదమూడు వేల ఇరవై మూడు అంటే పదమూడు లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల పదిహేను మంది రైతులకు పద్దెనిమిది లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల పంతొమ్మిది పాయింట్ రెండు నాలుగు ఎకరాలకు సుమారుగా పది లక్షల పైచిలకు కోట్లను రైతులకు జమ చేశారు. మూడో విడతలో కలిపి మొత్తానికి ముప్పై నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మందికి రైతు భరోసా చెల్లించినట్టుగా క్లియర్గా వెల్లడించిన వ్యవసాయ శాఖ. దీనికి సంబంధించి ఇదే మనకు స్క్రీన్లో మీరు చూస్తున్నారు ప్రూఫ్ అని చెప్పేసి. అయితే మొత్తానికి రైతు భరోసా ఎవరికన్నా పడని పక్షంలో కావచ్చు, మీరు వన్స్ బ్యాంక్ వెళ్ళి మీ డీటెయిల్స్ చెక్ చేయించుకోండి, తప్పకుండా పడతాయి. పడని పక్షంలో ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే కనుక మీరు చెక్ చేయించుకోండి, తప్పకుండా పేమెంట్ పడ్ పడినట్లే. ఒకవేళ పడని వాళ్ళు ఉంటే ఎవరన్నా మీ జిల్లా పేర్లు తెలియజేయండి. పడ్డ వాళ్ళు కూడా పడ్డట్టుగా ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలా బాగుంటుంది. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై.